Vakratunda Mahakaya.
Hi friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మళ్ళీ అయితే మనకి ganesh విగ్రహాలు అయితే పూర్తిగా అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. అవి ఎలా ఉన్నాయి, అసలు ఏమేమి ఉన్నాయి విగ్రహాలు అనేది అయితే ప్రతిదీ అయితే ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా చివరి దాకా చూసి కామెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అనేది కూడా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదే మనం అయితే ఇప్పుడు విగ్రహాల కాడికి వెళ్దాము, అవి ఎలా ఉన్నాయి ఏంది అనేది కూడా ప్రతిదీ అయితే చూపిస్తాను. చూపించి మీకు ఏ విగ్రహం నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనమైతే వీడియోలో అయితే
Vakratunda Mahakaya.
Friends మీరైతే చూసారు కదా ఈ ganesh అయితే ఎలా ఉన్నారో. ఈ ganesh బ్యాక్గ్రౌండ్ ఏంటంటే రామ మందిరం అనేది ఈ మధ్య అయితే కట్టారు కదా, రాముల వారి స్వామి రామ మందిరం అయితే బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ విగ్రహానికి వచ్చి అయితే బ్యాక్గ్రౌండ్ ఫ్లవర్లో పుష్పంలో అయితే కూర్చోబెట్టున్నారు. ఇది వచ్చి ఓల్డ్ విగ్రహం. చూస్తున్నారు కదా విగ్రహాలు ఎలా ఉన్నాయో. ఈ విగ్రహానికి వచ్చి అటు కృష్ణుడు ఇటు సుబ్రహ్మణ్యం స్వామి కాంబినేషన్లో అయితే వచ్చాయి ఫ్రెండ్స్ ఈ రెండు విగ్రహాలు అయితే. ఈ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరైతే ఎలా ఉన్నాయో. అంటే హెవీ వర్క్ హెవీగా లేకుండా సింపుల్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. మన వీడియోని ఎవరెవరు చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నా వీడియో ఎంత దూరం పోతుంది అనేది కూడా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా నెమల వాహనం మీద విగ్రహం అయితే చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చి 9 అడుగులు ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఫ్రెండ్స్ ఇంకొక విగ్రహం అయితే చూపిస్తాను చూడండి. ఈ విగ్రహం అయితే చూడండి, అంటే మామూలుగా ఇంతకుముందు ఇంకొక విగ్రహం అయితే చూపించాను కదా ఫస్ట్లో. ఆ విగ్రహానికి రాముల వారు అయితే నార్మల్ కలర్ వచ్చారు. దీంట్లో ఏంటంటే గోల్డ్ షేడ్ అనే కలర్ వచ్చింది ఫ్రెండ్స్, వైట్ గోల్డ్ షేడ్ వచ్చింది. ఇది చూస్తున్నారు కదా పుష్పం మీద ఉండే విగ్రహం, నేను ఆల్రెడీ అయితే చూపించాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇది మినిమం ఒక 8 అడుగులు అలా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ వీటి అన్ని విగ్రహాలన్నీ అయితే బుక్ అయిపోయాయి ఫ్రెండ్స్. మాకైతే లాస్ట్లో ఒక విగ్రహం అయితే దొరికింది చిన్నది. అదైతే నేనైతే నెక్స్ట్ వీడియోలో మేమైతే చూపిస్తాను విగ్రహం ఎలా ఉంటుంది అనేది అయితే రాబోయే వీడియోలో అయితే నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. మీకైతే మంచి మంచి విగ్రహాలన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఏ విగ్రహం నచ్చింది అనేది కూడా అయితే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఈ విగ్రహం ఎలా ఉందో. నంది మీద కృష్ణుడు, వినాయక స్వామి, చాలా మంచి మంచి కాంబినేషన్లో ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూస్తున్నారు కదా, పెద్ద నంది మీద అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ విగ్రహం అయితే. చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్ ganesh విగ్రహం అయితే. మీకు ఈ విగ్రహాల్లో ఏ విగ్రహం నచ్చింది అనేది కూడా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ బటన్ అయితే ఖచ్చితంగా అయితే ఆల్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడికైతే విగ్రహాలు తీసుకోవడానికి అయితే చాలా దూరం నుంచి అయితే వస్తారు ఫ్రెండ్స్. అంటే దర్శి, పొదిలి అటు నుంచి అయితే వస్తారు ఫ్రెండ్స్. అటు నుంచి వచ్చిన ఏ ఏ విగ్రహాలు తీసుకున్నారు అనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా దూరం నుంచి అయితే వస్తారు ఫ్రెండ్స్. అంటే విగ్రహాలు అంటే అంత బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ, అందుకని అయితే వస్తారు ఇక్కడికైతే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవైతే 14-15 అడుగులు బిలో ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే 15 అడుగులు పైన ఉన్నాయి ఈ విగ్రహాలు అయితే. చూస్తున్నారు కదా, ఇవైతే ఒకటి నెల్లూరు, ఒకటి పొదిలి, దర్శి అలా అయితే వెళ్ళే విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విగ్రహం అయితే చూడండి, నంది అటు పై అయితే సింహం ఉంది ఫ్రెండ్స్. పైన అయితే కృష్ణుడు, ఆ పక్క సుబ్రహ్మణ్యం స్వామి, మధ్యలో అయితే సూర్యుడు ఉన్నాడు ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ కిరీటం అయితే సూర్యుడు అనేది కాంబినేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇవైతే ఒక 4 5 ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ విగ్రహాలు అయితే. ఈ విగ్రహం ఏంటంటే మామూలుగా కుర్చీలో కూర్చున్నట్టయితే నార్మల్గా ఒక 2 విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విగ్రహం చూస్తున్నారు కదా, ఇదే ఫ్రెండ్స్ దర్శికి అయితే వెళ్ళే విగ్రహం అయితే. ఫ్రెండ్స్ చూసారు కదా విగ్రహాలన్నీ అయితే ఎలా ఉన్నాయో. ఫస్ట్ అయితే చిన్న చిన్న విగ్రహాల కాడ నుంచి పెద్ద విగ్రహాల దాకా అయితే అన్నీ అయితే చూపించాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత మంచి మంచి కాంబినేషన్లో ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. విగ్రహాలు మినిమం 20 అడుగుల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 20 అడుగుల నుంచి 3 అడుగుల దాకా అయితే విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మా ganesh విగ్రహాల్లో ఏ ganesh విగ్రహం నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీ ముందుకైతే మళ్ళీ మంచి వీడియో అయితే వచ్చేస్తాను. సెలవు తీసుకుంటూ బాయ్ బాయ్.